చౌడు భూములు అయితే ఆయిల్ పామ్ పెట్టిండ్రి, మంచి పంట వస్తుంది ఆయిల్ పాము.
అరే
ఆయిల్ పాము మీరు నమ్మలే, పంట మంచిగా వస్తుంది. 22,000 పోతుంది ఇప్పుడు. మన సిద్దిపేటలో పెట్టిర్రు, చిన్నకోడూరు, నంగునూరు, బ్రహ్మాండంగా వస్తుంది ఆయిల్ పామ్. ఈ తడిచినవి కూడా జర కిలో అటు ఇటు పెట్టాను, పటపట లావట్మంటు.
సార్ మాట్లాడతారు.
నిండా అట్టుగట్టి
మొత్తం చుట్టూ అటు కట్టి ఇంకేం
అన్ని కుప్పలు వచ్చినాయి, స్మెల్ వస్తుంది.
ఈ మొలకలు వచ్చినాక ఇంకేముంటుంది అది?
ఇంకేముంటుంది, నాల పడుతుంది.
వస్తలేరా, కుంటలేరా, ఏమంటారు ఈ శంకర్?
ఇప్పుడే కొంటుంది కానీ
డిఎంసీ సప్లై కలుపు.
కొంచెం ఇట్లా
మైనస్ చెరువు నిండలే.
అట్లా ఒక్క నిమిషం కరెక్ట్.
అట్నే ఉండు, అట్నే ఉండు.
నా ఫోన్ అయితే తీసుకోండి. ఫోన్ కొంచెం.
అన్న అన్న
నేను ఇప్పుడు ఇరుకోడు గ్రామంలో ఉన్న సిద్దిపేట రూరల్ మండలము ఆల్మోస్ట్ అన్ని కుప్పలు ఆడు ఇట్లా చేయి పెట్టి తీస్తే ప్రతి కుప్పలో మొత్తం మొలకలు వచ్చినాయి. నీకు ఆ ఫోటోలు పంపుతా చూడు. నువ్వు వీటికి రా, ఎవరైనా తోలి ఇరుకోడి అన్ని కూడా లాపి, ఇరుకోడి ఇవన్నీ కూడా ఈ మొలకలు వచ్చినాయి ఫటాఫట్ లేపి ఆ బాయిల్ రైస్ పంపించండి. 1-2 కిలోస్ ఏదైనా కటింగ్ పెట్టినా సరే పచ్చిగుంటే కానీ లేపుండ్రి కొంచెం. మళ్ళీ ఎండ వస్తుందా? తడిచినాయా? తడిచినాయా?
అన్న కొంచెం బ్యాక్ బ్యాక్.
ఏం పేరే? ఉప్పలే. ఎప్పుడు తెచ్చినావు వడ్లు? 5 రోజులైందా? ఎప్పుడు పడ్డది వాన? మొన్న నిన్న? 2 రోజులు పడ్డది. అంటే
ఏ కొనమంటే ఏమంటే మొలకొచ్చినాయి అంటాడు.
మొలకొచ్చినాయి అంటుండ్రు.
అంటే తొందర తొందర లావడితే ఇంత నష్టపోను రాదు సార్. తొందర తొందర లావకుండా వచ్చిన లారీ వచ్చిన ట్రాక్టర్ వచ్చినట్టు పోతే ఏం కాకపోతుంది.
ఈ వాన వచ్చి సారు ఏం చేస్తారు ఇక తిరిగిన ప్రకారంగా కోసులు అవుతాం సార్.
వచ్చినాక 4-5 రోజులు
మనం కూడా యాసంగి జరంత మక్కేసుకుందామంటే మీరు వినరైతుంది.
ఈయనరంటే ఎలా కోతుల బాధలు, పందులు కోతుల బాధలు సారు.
ఈ రాళ్ళు, ఈ వానలు రోజు ప్రతి ఏడాది ఎందుకే సగం ఊళ్ళో వేసిండ్రు మక్క, మంచిగా పంట వచ్చింది.
వేసిరు కానీ బాగా కోతులు వస్తాయి సార్ మా ఊరికి.
వానకాలము కోసిన కయ్యలలోనే వాటికి దున్నకుండానే అలా ఇత్తనం పెడితే మంచిగా వస్తున్నది.
అవును కరెక్టే సారు,
బుసాపూర్లో లేలేదా మీ పక్క పూట?
వస్తుంది కానీ ఇక మాకు కొద్దేనా ఉన్నది ఉన్నది కానీ వేసారు.
కాదు, బుస్సాపూర్ మన పక్కన వేసిరా లేదా? గుడికందులో వేసిండ్రా లేదా? మనం కూడా జర్ర ఆలోచన చేయాలి తల్లి. ఈ నష్టం బాగా అవుతుంది, మాకు బాధ అవుతుంది మిమ్మల్ని చూస్తే.
వేసారు, అయిపోయింది సారు. ఏం చేస్తాం సార్ మరి ఇక.
ఈ వానలు ప్రతిసారి రాళ్ళు పడుడు, వానలు పడుడు, పంట ఖరాబ్ అవుడు.
ఈ వర్షాలు పడకపోతే ఏం కాదు సారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వడ్ల కొనుగోలు విషయంలో పూర్తిగా విఫలమైపోయింది. రేవంత్ రెడ్డి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ చేతలు గడప దాటని పరిస్థితి ఉంది. హైదరాబాద్లో కూర్చొని అందాల పోటీల మీద రోజు రివ్యూ చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ అకాల వర్షాల వల్ల కల్లాల్లో వడ్లు మొలకలెత్తుతా ఉన్నాయి. కొనే దిక్కు లేదు. అధికారులు ఎవరు కూడా కల్లాలకు తిరగడం లేదు. రైతులు బోరునా విలపిస్తా ఉన్నారు. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోయింది రైతుల పరిస్థితి. నీ పుణ్యమాని రుణమాఫీ కాకపాయే, రైతు బంధు వడకపాయే, ఏదో కష్టపడి ఆరుగాలం కష్టం చేసి అప్పులు తెచ్చి పంట పండిస్తే ఈ వడగళ్ల వానతో అకాల వర్షాలతో పండిన పంట కొనే దిక్కులేక ఇలా రైతులు తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి కొంచెం రైతుల గురించి పట్టించుకో. చిల్లర మాటలు మాట్లాడు కాదు. రాష్ట్ర ఆదాయం పెంచడం చేతకాదంటావు, అప్పులు ఉడతలేవని మాట్లాడుతావు. అసలు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు పూర్తిగా ఫెయిల్ అయిపోయినావు. ఇప్పుడు ఈ కొత్త ముచ్చట్న కేసీఆర్ ఉండంగా 11 విడతల్లో కరోనా వచ్చినా, పెద్ద నోట్ల రద్దయినా, ఆర్థిక మాంద్యం ఉన్నా ఎన్నడూ రైతు బంధు పైసా రూపాయి ఆగలే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ రోజు వడ్ల కొనుగోలు విషయంలో గింత తిప్పలు కాలే. నువ్వు వచ్చినాకనే అయితే కాంటాలు పెడతలేరు, లారీలు వస్తలేవు, సంచులు పంపినరు. 100 సంచులు ఇస్తే 40 సంచులు పొక్కలు పడే ఉన్నాయి. ఆ సంచులన్నా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. అసలు నువ్వు గన్ని బ్యాగులు కూడా కొత్తవి కొని రైతులకు ఇచ్చే తెలివి తేటలు కూడా మీకు లేవా అని నేను అడుగుతా ఉన్నా. ఇక సంచులు కూడా సప్లై చేసే చేతనైతలేదా మీ గవర్నమెంట్కు? నా గన్ని బ్యాగులు దొరకాయి, లారీలు రావు, కాంటాలు పెట్టరు, ఆ మిల్లులకు పోతే దించుకోడు, 5-5 కిలోల తరగంటున్నారు, రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఇలా సిద్దిపేట రూరల్ మండలం ఇరుకోడు గ్రామంలో వస్తే ఏ కుప్పలో చేయి పెట్టినా కూడా మొలకెత్తిన వడ్లే కనబడతా ఉన్నాయి. హైదరాబాద్లో కూర్చొని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మేము కొంటున్నాం అని ఏడ కొంటున్నాం మరి? మొలకలెత్తి ఈరోజు వడ్లు నల్లబడిపోతున్నాయి. ఇప్పుడు వర్షం పడంగానే వెంటనే ఎత్తి రైస్ మిల్లులకు అలాట్మెంట్ ఇచ్చి బాయిల్డ్ రైస్ చేసుకోవచ్చు కదా. రెవెన్యూ వ్యవస్థ ఏం చేస్తున్నారు? కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, DM civil supplies, agriculture department ఏం చేస్తుంది అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా వాన పడితే ఎంఆర్ఓలు పోయి సెంటర్లలో కూర్చొని ఆర్ఐఓ కాడ, డిటిఓ కాడ, ఎంఆర్ఓ కాడ కూర్చొని ఆర్డీఓలు తిరుక్కుంటా మిల్లులకు వెంట వెంటనే దించిపిచ్చి రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసినాం. నువ్వు రైతు బంధు చేయపోతివి, రుణమాఫీ చేయపోతివి, కనీసం పండిన వడ్లు కూడా కొనే తెలివి లేదా నీ ప్రభుత్వానికి అని అడుగుతా ఉన్నా. చేత కాకపోతే దీపో.
ఎందుకంటే నువ్వు అప్పు పుట్టదంటావు, పైసా పెంచనంటావు, వడ్లు కొననంటావు, రైతు బంధు వేయనంటావు, రుణమాఫీ చేయనంటావు. మరి ఇక నువ్వు ఎందుకున్నావు? ఆనాడేమో మస్తు మాట్లాడినావు కదా. ఈ ప్రభుత్వం పూర్తిగా చౌడు భూములు అయితే ఆయిల్ పామ్ పెట్టుండ్రి, మంచి పంట వస్తుంది. ఆయిల్ పాము,
వాళ్ళకు మనము తేడా ఉంది సార్. మనమేమో ఇది.
ఆయిల్ పాము మీరు నమ్మలే, పంట మంచిగా వస్తుంది. 22.